మొత్తం గట్ల కలబడుతున్నదమ్మా. శుభశీల మహారాజు సుభద్రదేవికి ఒక కొడుకు, కొడుకు పెళ్లి చేసినాక కోడలింటికి వచ్చినాక కొడుకు తోట నాకు ఒక బిడ్డ కావాలన్న ఆలోచన పడ్డది. తిరగరాని యాత్ర జరిగింది. పాడబడ్డ గుళ్ళ పడిపడి పూజలు చేస్తాను. నేను అందాక పోకపోతున్నా శివలింగాన్ని శ్రమ గుద్దుకొని భార్యాభర్తలు చెల్లిపోతారు. భక్తుల ప్రాణం వెనక భగవంతుడు ఉండేందుకు లేకేందుకు ఆడిదాకా పోయి మాత్రం మనకు అతిగతి చెప్పి సంతానం ఇచ్చేస్తానా అని దేవదేవుడు దేవదంగమయ్య ముందుకు మూడు అడుగులు వేసిండు నానా. ముందుకు మూడు అడుగులు వేసిన లోకాల శంకరుడు ఎరకకు ఆలోచన చేసుకుంటాడు. నేను ఈ రూపున ఈ రేఖన కనుక వెళ్ళిపోయినట్ట అంటే ఆ సుభద్రదేవి కళ్ళ చూస్తుంది. సాక్షాత్గా సాంబాసు మూర్తి దిగి వచ్చినని చెప్పి నా కాళ్ళు పట్టుకొని కైలాసవంతం ఏమో మారుగుట్టి మారవుతారం కడతానన్నాడు. శివజుల చేయిపెట్టి కాశేంద్రముది కౌశేంద్రముది తడబట్టి ఓముదాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం ఎరుకు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటల మంత్రాలు పరిశుద్ధ క్రియలు వేదాలు కొలసిరి మంత్రాలు తన మంత్రం తల కింద చదువుకొని తన మీద కొట్టుకుంటే దేవతంగం అయ్యా భగభగ బండి కనుక ఏమి ఇరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టిండు నాన్న. మోకాళ్ళు ముందడికి మో చేతులు అనుకో పనమటి నుంచి గాలెత్తే తూర్పు చోగుతాడు, దక్షిణం నుంచి గాలెత్తే ఉత్తరం చోగుతాడు. ఒక అవతారం కట్టుకొని దేవా సంగమయ్య పూర్వక నగరం వస్తాడు. అయ్యో హరినామ స్మరణ అయ్యని వాడు, హరినామ స్మరణ అయ్యని వాడు వాడని
వాడని విలమానై ఉంటో హరినామ స్మరణ చెయ్యని వాడు, హరినామ స్మరణ చెయ్యని వాడు, హరినామ స్మరణ చెయ్యని వాడు, వాడని విలమానై ఉంటో హరినామ స్మరణ చెయ్యని వాడు.
అరే దానా ధర్మము ఎయ్యని వేళ్ళు, దానా ధర్మము ఎయ్యని వేళ్ళు, ఇవి ఐదు ఎర్ర వేళ్ళు, దానా ధర్మము ఎయ్యని వేళ్ళు.
దానాధర్మము చెయ్యని మేలు, దానాధర్మము చెయ్యని మేలు, ఐదో ఎర్రదెల్లో దానాధర్మము చెయ్యని మేలు.
తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు, తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు, ఇవి రెండు జగములకున్నా తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు. అరే చదువు శాస్త్రం భూమిలని చెవులు, చదువు శాస్త్రం భూమిలని చెవులు, ఇవి రెండు రాట్నం చెవులు, చదువు శాస్త్రం భూమిలని చెవులు.
బలబల కాశీ కైలాసం నడవని కాళ్ళు, కాశీ కైలాసం నడవని కాళ్ళు, ఇవి రెండు మంచం గోళ్ళు. కాశీ కైలాసం నడవని కాళ్ళు.
కాశీ కైలాసం నడవని కాలో, కాశీ కైలాసం నడవని కాలో, ఇవి రెండో మందం కాలో, కాశీ కైలాసం నడవని కాలో.
శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది?
వానికి దేవునిపై భక్తి ఎక్కడిది?
అరే ఇరుగు పొరుగు నిల్లేదానికి ఇంటి వీధి జోలెక్కడిది?
ఇరువురు నీరేదానికి ఇంటి మీద ఎక్కడిది?
సందులు వంతులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
అందరు వంతులు తిరిగేదానికి సంసారంలో ఎక్కడిది?
అరే మోటు కూతలు కూసేదానికి మోని వీధి జోలెక్కడిది?
ఓట కూతలు కూసేదానికి మొగ మీద ఎక్కడిది?
అట్లా పరాయి పురుషుల కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది?
పరాయి వృద్ధుల కోరేదానికి పర్వత ధర్మం ఎక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర పందికి పరమాన్నం రూసెక్కడిది?
ఊరు తిరిగి ఊర మందికి పర్వతంలో ఎక్కడిది?
బలబల తిరుపతి
తిరుపతి తీరకమే నమో నమః.
అరే గరుడ గమన గజ పంకజనామ.
కరుణగమన గజ పంకజనామ.
చెట్టు మీది పండు కనుకనేమి తొడిమ ఊడిపోయి ధరతి మీద పడ్డట్టు ఆ గుల్ల ముందట ప్రత్యక్షమైతే అండు సంగమయ్యా. అయ్యా గుల్ల వేటి కట్టినాడు అదే సంగమయ్యా.
గుల్లవేడి కట్టినాడు వాదేవాదంగా అయ్యా.
గనగన గంటలైనా గంటలన్నా కొట్టవట్టే,
గరగాన గంటాలైనా గంటలైనా కొట్టామంటే
బోబోముల శంకులైనా శంకులన్నా వట్టినాడా.
గోమామ శంకులైనా శంకులైనా పట్టినాడా?
ఆ బోబోముల శంకులైనా శంకులన్నా వట్టినాడా.
గోమామ శంకులైనా శంకులైనా పట్టినాడా?
గంటలాది శబ్దమైతరా రామన్న రామ, శంకులాది నాదమైతరా రామన్న రామ, ఎవరెవరు శివనా పెట్టినా రామన్న రామ,
హర హర మహదేవ శంభో శంకర.
భార్య భరతాలైనా రాజు సూర్య రాజు, రాజు సుభసేల రాజు, తల్లి సుభద్రాదేవి వాళ్ళు శివనా పెట్టినారా గుడి ముందు కత్తా ఉన్నరా రామన్న రామ. భార్య భర్తలు కనుక నీవి గుడి ముందు ఏడవ చూసే వరకు ఇరవై ఏళ్లకు మితి మీరిపోయి ఉన్నాడు దేవదంగమయ్య. తూర్పు గాలి పెడత పరుడు తోగుతండు, ఉత్తరపు గాలి పెడత దక్షిణ తోగుతండు, దగ్గుత మోగుతండు, మోగుత దగ్గుతండు సంగమా.
అయ్యా అయ్యా సంగమా దేవరా సంగమయ్యో, ఇది ఇల్లు అనుకోని వచ్చినవ, లేసిన కళ్ళమనుకోని వచ్చినవా, తెలిసి వచ్చినవా, తెలియక వచ్చినవా, కాని వచ్చినవా, కానక వచ్చినవా తండ్రి. అయ్యా సంగమ దేవర, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ,
ఏ ఊరు చెప్పాలి బిడ్డ నాది?
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమా, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమా,
రాజ్యం ఎక్కడున్నదే సంగమ, దేశం ఎక్కడున్నదే సంగమ,
రాజ్యమెక్కడున్నదే సంగమా, దేశమెక్కడున్నదే సంగమా.
ఊరెక్కడున్నది, పల్లె ఎక్కడున్నది, మరిగన్న భూములు మందనాము లేడా.
ఏ ఊరా చెప్పన్నే?
మరిగన్న బొమ్మలు మంగళము లేడా, మరిగన్న బొమ్మలు మంగళము
అయ్యా ఊరు పేరు చెప్పవా సంగమ, ఉండే తావు చెప్పవా సంగమ,
ఊరు పేరు చెప్పవా సంగమా, ఉండేంత చెప్పవా సంగమా.
బిడ్డ ఊరన్నలే మాయనే నా బిడ్డ, పల్లెన్నలే మాయనే నా బిడ్డ,
ఊరన్నలే పాయనే నా బిడ్డ, పల్లెన్నలే పాయనే నా బిడ్డ,
నాకు ఊరన్నలే మాయనే నా బిడ్డ, పల్లెన్నలే మాయనే నా బిడ్డ.
ఊరన్నలే పాయనే నా బిడ్డ, పల్లెన్నలే పాయనే నా బిడ్డ.
ఈ రాజ్యాలు తిరిగేటి రంకు సంఘము, దేశాలు తిరిగేటి దేవ సంఘము, భూములు తిరిగేటి పుడియ సంఘము,
రంకు సంగమోని, దేవ సంగమోని, పుడియ సంగమోని,
భూముల తిరిగేటి పుడియ సంగం ఉంది, భూముల తిరిగేటి పుడియ సంగం.
నాకు ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ,
కన్నె నా ఊరమ్మ. ఈ మాట మీద ఉన్న ఒక్క నా మాట
నా బిడ్డ
ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ,
నా ఊరమ్మ, నా బిడ్డ.
ఎక్కడ పోతుందే నా బిడ్డ, కక్కనే నా ఊరమ్మా
నీ రాజ్యం ఎక్కడున్నది ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
రాజ్యమెక్కడున్నదే నా బిడ్డ, దేశమెక్కడున్నదే నా బిడ్డ.
నా రాజ్యం అడిగినవా సంగమా, నా దేశం అడిగినవా సంగమా,
నా రాజ్యమడిగినా సంగమా, నా దేశమడిగినా సంగమా.
నా రాజ్యం ఉన్నది శుభసేన నగరము, నా భర్త ఉన్నాడు శుభసేన మహారాజు, నా పేరు ఉన్నది సుభద్రదేవయ్య.
నా పేరు ఉన్నది సుభద్రదేవయ్య, నా పేరు ఉన్నది సుభద్రదేవయ్య.
వేల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ,
ఏల రాజ్యాలున్నదే సంగమా, ఎక్క గుర్రాలున్నదే సంగమా.
వేల రాజ్యాలుండనే సంగమ, ఎక్క గుర్రాలుండనే సంగమ.
ఏల రాజ్యాలున్నదే సంగమా, ఎక్క గుర్రాలున్నదే సంగమా.
ఏటి మీద ఎడ్ల మందలున్నాయ్యా, పాటి మీద బర్ల మందలున్నాయ్యా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయ్యా, ఢిల్లీ దాకా మాకు భూములున్నాయ్యా.
మెల్లగా మరి ఎందుకు వచ్చే అడిగాకు.
అమ్మంట విలువనయ్యా సంగమ, ఆడపిల్ల లేకనే సంగమ, అమ్మంట విలువ ఆడవిల్ల లేదు. గోత్రము కొని ఆడ కొడుకు ఉన్నాడయ్య, కొడుకు పేరు సుమంత మహారాజు, కోడలు పేరు శశిరేఖాదేవి. కొడుకు తోడ బిడ్డ ఈ యొక్క ఈ యొక్క గుడిలో నానా జంగమ పూజలన్న వదినే జంగమ
ఈ యొక్క
సీతై వచ్చినవా జంగమ శివై వచ్చినవా జంగమ
హర హర మహాదేవ శంభో శంకర.
నాకు తండ్రిలోనే ఉన్నవయ్యో నేను అమ్మ ఓలే ఉన్నవయ్యో కిరణయ్య.
ఉన్నాయో మేరా మావల ఉన్నాయో
సంతోషం అనిపించింది బిడ్డ, సంబరం అనిపించింది. అచ్చరాకతలైన పచ్చిపాలతో పచ్చి పాలతోటి పాదాలు పాదాలు కడిగినట్టు అనిపించింది.
సకల సంతోషం కదా. ఆ
నాకు నిమ్మలమైంది. కానీ బిడ్డ
అయ్యా తెల్లారినాక బరాజు కూడా అడుగుతా.
కాదా ఆ కడుపు బిడ్డ మైల లేకుండా పోయింది.
ఆ
కానీ ఒక్క మాట, ఇక నీకు సంతానం కావాలని నువ్వు అంటాను.
ఆ
సంతానం ఇచ్చే అటువంటి నేరు నా దగ్గర ఉండాలి, తీసుకున్న నేరు నీ దగ్గర ఉండాలి.
ఆ
నీకు సంతానం ఇస్తా గుండె ముందట, ఇక నీకు సంతానం ఇస్తా. కానీ బిడ్డ మరి అటువంటి గురువుకున్న శిశువు తేడు ఉండాలి. నాకు సరిదంటగా నిల్చుంటే సంతానం ఇయ్యరాదు. ఒక్క అడుగు ముందరికి వేసి ఇక్కడ నిలబడి బిడ్డ.
సరేనయ్యా.
అయ్యో ఏ అవ్వ పొల్ల చల్లకుండా కదా గిక్క నిల్చో బిడ్డ అంటే ఉరికిపోయి గక్కడ దొరికింది చెట్ల పొదలల్లా. కానీ నేను ముసలోనే అయితే పొల్లెమ్మటి ఉరుకుమంటే ఉరుకుతాను, ఇప్పుడు ఉరకలేను. కానీ పొల్లు ఉరుకు దొరికింది. కానీ పోలే హుషారున్నదిరా.
గడ్డ ఘాటు ఉన్నదిరా, గడ్డ ఘాటు ఉన్నది.
చూడు అన్నదమ్ములు ముచ్చటంటే ఒక ఇట్లుండే వీళ్ళ కోరున్న కాడికి గడ్డ గడ్డు అంటాడు మా తమ్మాయి.
వీళ్ళంతా మధురలే, వీళ్ళంతా మధురలే, గిట్లుంటది కథ.
అన్నదమ్ములు రేపు పొద్దుగాల, అన్నదమ్ములు రేపు పొద్దుగాల.
అంతేనా? నన్ను చూస్తే కనబడతలేదా లోకమా? బొందలకే తీసే పీరియ శాస్త్రం గుత్తబొక్కను నేను వానికి ఏం ఏర్పడుతుంది? ఊరికింత తింటాడు, బాగున్న బరే పర్సన్ పలుతాను.
అదే నువ్వు ఇంట్లో మరి.
తింటే వచ్చే తినుడు పోయి అంపుల కడగప్పుడు, తినుడు పోయి అంపుల కడగప్పుడు.
ఓ బిడ్డ, వారికి అరుగు పొక్కున్నది నీకు లేదు పట్టరాదు.
అవో నాకు ఒక్క బొక్కే బాగలేదు. దసరా నన్ను కోసి కుప్ప ఎత్తే గదపాకు ఇల్లు కవర్లు పట్టుకొచ్చుకున్నాడు కాదు, పెద్ద పెద్ద డబ్బాలు తెచ్చుకోవాలి ఇక.
అంతేనా? కానీ బిడ్డ అంత నీకు మాంసమే ఉన్నది. కానీ నిలబడు బిడ్డ,
సరేనయ్యా,
రెండు కాళ్ళు ఒక్క దగ్గర పెట్టు, పాదాలు సమానం పెట్టు, ఆ చేతులు కిందికై కాకోడి కళ్ళు మూసి పిట్టలను వదరు ఇక.
ఒక్క దగ్గరనే ఉన్నాయి గిట్లనా? వేసిన కదా. అమ్మో కాకోలే కళ్ళు మూసి పిట్టోలే నోరు తెరిచిన కాగితం నన్నేమన్నా చేస్తే
అబ్బో ఇక దిగచ్చింది సొట్టు వేరే బిందె. సోనాలు బిందిరేమనుకుంటున్నావు బిడ్డ నువ్వు? నేనేం చేస్తా బిడ్డ, నన్ను చూస్తే కళ్ళ కదా బిడ్డ, నేను చేస్తాను.
ఏం కళ్ళబడుతుంది? నీ అసలు ముసలి సంగతి నాకు తెలియదనుకుంటున్నావా?
బిడ్డ
ఈ పుణ్యం కనుక అసలు ముసలి దగ్గర పోయి తాత తాత నువ్వు పెళ్లి చేసుకుంటావని తాత అంటే ముసలోడు ఏమనాలే, నాకెందుకు బిడ్డకి ఇప్పుడు పెళ్లి, నేను ఎనభై ఏళ్ళకి మీతి మీదే పోయి పోయి పోతి నా పనులన్నీ నువ్వు చేయకు, నాకు ఇప్పుడు పెళ్లి ఎందుకని అంటాడు ఆ ముసలాడు?
కొన్ని కొన్ని
అనడు. ఇప్పుడు నాకెవరిస్తారు బిడ్డ అంటాడు. అంటే ఇస్తే మళ్ళీ చేసుకుంటారు అన్నాడు లంచ ముసలోడు. ముసలి చింత పులుపు ఎక్కువ.
ఓ బిడ్డ, ఆ పెద్దవాడి సంగతి నాకే తెలియదు కాని బిడ్డ, ఇగో నన్ను చూస్తే కల్లా పడతలేదా బిడ్డ?
ఏం పడుతుంది?
ఓ బిడ్డ, నన్ను మంచిగా చూడు, నా కింది చూసిపోయినాయి మీ చూసిపోయినాయి.
ఎడమ చేత ఎడమ చేత దెబ్బ పెట్టేది ఉంటే ఏడు రోజుల దాకా నీళ్ళు ఎరకపోవాలి.
ఏ మెల్లగా తగులుతుంది.
ఎడమ చేత దెబ్బ పెడితే ఏడు రోజుల దాకా నీళ్ళు ఎరకపోవాలి.
నీళ్ళు చాలా ఉన్నాయి. ఇంట్లో ఏం ఎత్తుకొచ్చింది? ఏమైనా దొంగతనం చేసినా, నీళ్ళు తిట్టినా, పొలం తిట్టినా, నా విషయంలో
మాట మాట్లాడితే అర్థం ఉండాలి.
ఎట్లా?
ఇట్లా తొవ్వంటి పోతంటే ఎదల పోతాను కొడుకు ఎర్రాన పిలగాని పిలిచి పీటేసి బుగ్గన దండం పెట్టాలి. అది తీసుకో, బుగ్గన దండం పెట్టాలి, చెమట నీళ్లు చేతికి ఇయ్యాలి. ఒకవేళ అంబారే చేతిలో దులుపుకుంటారు అనుకో, ఇంత ఎక్కువే పడ్డది అనుకో, ఇక రాకూడదు ఇంత ఎక్కువ పడితే బుక్కిపోదురమ్మని పెట్టాలి అంబారు.
దీని మాటలకు ఉన్నది అర్థం. అన్నం అంటే పెడతారంటే అదో పద్ధతి ముచ్చట, పద్ధతి కల్లా ముచ్చట. అమ్మారు ఎక్కువ పడతాడు, ఒకడికి అమ్మారు పుట్టిపోదురా అని పిలుస్తాడు, అది మాటేనా?
నీకేమీ గయ్యాలు రేపు అన్నం అన్నం పెడతారు కానీ అంబారు అసలే పెడతలేరు.
కానీ బిడ్డ, ఏ యుద్ధానికి ఎసరు రాదు, తొందరగా తొవ్వదిగడు బిడ్డ. ఉరికురికి పసలు కాస్తే ఊరగల్ల పొద్దుకొని ఉడుకునిలా గిన్నె కారాయి. ఏ పడదు బిడ్డ, ఒక్క మాటకు రెండు అర్థాలు. ఇగో కింది అంటేనో కింది పనులు బిడ్డ, ఇక మీది అంటేనో మీది పనులు. ఓ బిడ్డ, ఈ పనులు ఊసిపోయిన కాడ నుంచి నేను ఓటి అంటే ఓటి అవుతాను బిడ్డ. ఇక దబ్బన నేను తొర్రే తొర్రే అని అన్నాను అనుకో, ఓ బిడ్డ, ఈ వరకు వచ్చినాక బర్రే బర్రె అవుతాను బిడ్డ.
గట్జ్ఞానం దళిత బంధు బర్రి
ఓ బిడ్డ, నేను జమ్ముకుంటా అంటేనేమో కుమ్మికుంటా అవుతాను.
కుమ్ముకుంటాను,
ఇక నేను గణ ముక్కులు అంటేనేమో కొన్ని ముక్కులు అవుతాయి.
కొన్ని ముక్కులేను,
ఓ బిడ్డ, నేను బొట్టు వెళ్ళి అంటేనేమో గంతు వెళ్ళి.
గంతు వెళ్ళాను.
ఇక దబ్బన నేను ఓ బిడ్డ, ఇక గద్దపాకే.
ఆ అదు నువ్వు అనుకుంటే అది నువ్వు ఒకటంటే ఒకటి అవుతుంది, ఒరిల కారు అవుతుంది. నువ్వు అనుకుంటే అది నువ్వు గద్ద పాక అంటే ఇంకో పాక అవుతుంది. నీ ఊళ్ళో అంతా డోర్లు చేతులు కొడుతారు. మరి నన్ను ఇంకోసారి రాజేరి మొక్కల
పెద్ద మనిషి పానం అయిపోయింది బిడ్డ, ఆగుతలేదు ఇక అసలే.
నువ్వు నువ్వు మాట్లాడిపోతే నన్ను రాజేరి ఊళ్ళకి. ఇక
ఆ వాడికి ఆగుతలేదు బిడ్డ, బయటకు వస్తాను నచ్చుకో.
అయితే ఊరు పని చేయి నాయన, ఊరు పని చేయి.
నువ్వు ఎట్లా బంద్ అయింది బిడ్డ? దీనికి ఏమన్నా సిచ్చున్నా అది బిడ్డ వస్తే బంద్ అవుతానికి ఎప్పటికిట్టే అవుతారు.
ఎప్పటికిట్టే ఊతా నువ్వు అంటున్నావు కానీ మొన్న మనం కథ పోంగా చూడలేదా? కరీంనగర్ పోతాంటే కేశపట్నం బస్టాండ్లా కర్రె కుక్క గిట్టే ఊగింది ఊగింది అంతలే బస్ వచ్చిన కీస్ మన వీరికి ఎక్కినాక గట్టి ఈ కుక్క కూడా ఇప్పుడు కీస్ పడుతుంది.
రోడ్డు మీద కరెక్ట్ అంటే ఈ కుక్కలు వస్తుంది అనుకుంటానా?
మరి ఎర్ర కుక్క ఎట్ట వస్తుంది ఇది?
ఈ కుక్క ఇంకా ఎన్నో తిరిగేది ఉన్నదో, ఎంతమంది దినాల బొక్క, ఆడాది మాసికల బొక్క. ఇప్పుడు పదకొండేళ్ళ పదకొండు సంవత్సరాలు,
పదేళ్ళు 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 ఒకరిది, పదిహేడు ఏళ్ళు ఒకరిది.
పది పదేళ్ళు ఒకరిది, పదిహేడు ఏళ్ళు ఒకరిది, వాళ్ళ పేర్ల మీద కూడా బొక్క తప్పలేదు బిడ్డ. ఎంత బొక్క తినేది ఉన్నదో నేను.
నువ్వు గిట్టిన బొక్క తింటా అని చెప్పి నువ్వు ఊల పొడి తిరుగు, నిన్న కొన్న కరోనా కొరుకుతుంది, నీ బొక్క మేము కొరుకుతుంది. ఇక
అది నా అవగాసుంటావా అత్తగాసుంటావా? ఓ బిడ్డ, కరోనా నన్ను దొరికినట్టు అంటే కథ బంద్ అయినాక అందరం ఆటోలో కూర్చుడే. రాసిపెల్లి వాళ్ళకు ఆటోలు అందరిని కొరుకుద్ది, గద్దపాకోళ్ళు మొత్తం వస్తారు, మన ఒక్క కొరుకుతారు కదా. అవగాహన ఉంటావా? కానీ ఎవరి గతి ఎట్లున్నదో బిడ్డ, మరి ముందు జరిగేది మాత్రం ఎవరు చెప్పలేదు. జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు బిడ్డ. సుభద్రదేవి, నీకు కొడుకు తోడా బిడ్డ బలం కావాలంటివి వా బిడ్డ. దేవరంగమయ్య శివయోని చేయి పెట్టి కనుక ఫలమన్నా చేత పట్టనే రామరఘురామ, ఫలమన్నా చేత పట్టన అరే రామ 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 అమ్మవారు వేడికి రాను వచ్చినారా? దేవి కనుక ఏమి సుమరు దేవి పదిహేను తొమ్మిది పది ఐదు నాలుగు మంది కనుక ఏమి అటువంటి కనుక ఎగిటం కనుక నిలబడ్డది. తొడిమ ఒకటి ఫలము రెండు, అటువంటి తొడిమ ఒకటి ఫలము రెండు, ఆ ఫలము చేతికొచ్చినారు. అరే అటువంటి ఫలము చేతబట్టినారు. అమ్మవారు వంగిటము వంగిటములోనాది అమ్మవారు వంగిటములో ఏడు దేవ సంగమయ్యా ఆ బిడ్డ కనుక నేను అటువంటి కళ్ళు మూసి తెరిచే వరకు అదృష్టమై కైలాసం వెళ్ళిపోయానమ్మా.
అయ్యో ఫలము తిన్న తల్లిరా, నాలుక మీద బలమైన ఫలమున్నా కరిగేనా, నాలుక మీద ఫలము కరిగింది, నా నరుసులతోని పోతుంది ఫలము, నాది దాకా నడిసిపోతుంది, గుండె దాకా ఊడ్చుండిపోతూ ఉన్నదమ్మా. కళ్ళు మూసి తెరిచే వరకు జంగమయ్య కనబడతలేడు. అప్పుడు అనుకున్నది కాకన్న తల్లి, అయ్యా నరుడు నరుడు నరకంలో పడ్డగాని సాక్షాత్తు పరమశివుడు అని తెలిస్తే నీ పాదాలు పట్టుకొని నీ తోడి పాడుగా కైలాసం వెళ్ళి వస్తునే అయ్యో.
అందుకొరకే అందరూ తల్లులారా, నరుడు కొట్టే దెబ్బ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ దేవుడు కొట్టే దెబ్బ ఏర్పాటు చేస్తే నరమానడు ఊటలేల లోకముల. పతివ్రతరాలుగా పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడు కానీ అడ్డమైన దాని కళ్ళల్ల చెడ్డ దయ్యం కూడా కనబడదేవో. ఆ కన్నా తల్లి తల్లి సుభద్రాదేవి రామారావు భర్త వేడి కత్తి నాది రామారావు. ఓ నాదా శుభశీల మహారాజా, ఎన్నో రాజ్యాలు తిరిగిన నాదో, ఎన్ని దోషాలు తిరిగిన కానీ ఏ ఒక్క దేవుడు మీద సంతన బలం ఇదలేదు. ఇవాళ ఈ పాడుపడ్డ గుడి పాటి తెచ్చి పూజ పడితే మన గర్భం అందు సంతాన బలం కలిగింది నాదా. అందుకొరకే అంటారయ్యా, పోయంగా పోయంగా ఇంత మన్ను అన్నారు, వయ్యంగా వయ్యంగా ఒకరవుతూ అన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట తలుగును అన్నారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు వరమిచ్చును అన్నారు, కట్టంగా కట్టంగా గరకపోసే మందు అవుతుందయ్యా అని భర్త అంటే పెట్టుకున్నది సుభద్రాదేవి. కాలి బల్ల కీళ్ళు వందనమ్మా. భార్య భరతులు బయలుదేరి కాలి బల్ల కీళ్ళు ఉంది శుభశీల నగరము. పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా
కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా
బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా
పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా
నడుముకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా
చుట్టుకున్నా చుట్టుకున్నా పెట్టుకున్నా
దిష్టి చుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా.
దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా.
పెళ్లి కూతురు ముస్తాబురా, నువ్వు ఏడంగా వస్తావురా, చెయ్యి నీ చేతికిస్తానురా, అడుగు నీ అడుగులేస్తానురా, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట.
నీ బుల్లెట్ బండికి వచ్చేటవా కొడు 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 కానీ అందాల దునియాని చూపిస్తావా చిక్కో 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 కానీ.
బుల్లెట్ బండికి వచ్చేతబా టిక్కు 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 అందాల దునియానే చూపిస్తావా చిక్కు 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 బొక్కాని.
నీ బుల్లెట్ బండికి వచ్చేటవా కొడు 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 కానీ అందాల దునియాని చూపిస్తావా చిక్కో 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 కానీ.
చెరువు కట్ట వంటి చేమంతి వనం బంతి వనం చేమంతి వనం
బండించే మంచివారు
చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా.
అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా
మా ఊరి వానం దూర మల్లెవానం మల్లెవానం ఉల్ల మల్లెవానం.
మా ఊరి వనం దూర మల్లెవనం మల్లెవనం ముల్ల మల్లెవనం
మల్లెలన్నీ తెంపి ఒళ్ళు నింపుకున్నా నింపుకున్నా నింపుకున్నా.
మల్లెలన్నీ నింపి వల్లె నింపుకున్నా నింపుకున్నా నింపుకున్నా.
నువ్వు నన్ను అనుకున్నావు దండాని మల్ల వేస్తాను, నేను నీ వేలు పట్టుకొని మల్లె పిల్లలు పెడతాను రా. మట్టి మనసులోన పెరిగిన దాన్ని, మంచి మర్యాదలు తెలిసిన దాన్ని.
బుల్లెట్ బండికి వచ్చేదబ్బా కొడు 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 అందాల దునియాని చూపిస్తాబా చిక్కు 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 బక్కాని.
నేను అవ్వచాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో పిల్లనయ్యో,
నేను అమ్మగారు వాడ పిల్లలయ్యో పిల్లలయ్యో పిల్లలయ్యో
మా నాన్న గుండెల్లోన ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో.
నాన్నగుండెల్లోన ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో
మా అన్నదమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో.
ఆ నడమూలకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో.
ఏడు గడపలల్లో ఒక్కదాన్ని రయ్యో దాన్ని రయ్యో ఒక్కదాన్ని రయ్యో.
ఏడు గడపలలో ఒక్క దానిరయ్యో కానిరయ్యో ఒక్క దానిరయ్యో.
పండు వెన్నెల ఎత్తుకొని వెన్న ముద్దలు పెట్టుకొని ఎన్ని మారాలు చేస్తా ఉన్నా నన్ను కారాలు వేసుకొని అరచేతిల్లో నన్ను పువ్వులే పెంచిండ్రు. నీ చేతికి ఇస్తారా నా నేర నేను.
ఈ బుల్లెట్ బండికి వచ్చేదమ్మా కొడు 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 కాని అందాల దునియాని చూపిస్తావా చిక్కు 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 పట్టాలి.
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినాక పెట్టినాకుల్లో పెట్టినాక
ఆ గురుగారుని ఇంట్లో పెట్టినాక పెట్టిన కుల్లో పెట్టినాక
నీ సంపాద సంబూరం కలుగునికా కలుగునికా కలుగునికా.
సంపద సంబరం కలుగునికా కలుగునికల్లో కలుగునికా.
నేను కన్నుల కన్నులు అనుకుంటా అనుకుంటా అనుకుంటా.
నేను కన్నుల కన్నుల అనుకుంటా అనుకుంటుల్లో అనుకుంటా.
నీ కష్టాలు సగభాగం పంచుకుంటా పంచుకుంటున్నా పంచుకుంటా.
నీ కష్టాల సవాల పంచుకుంటా పంచుకుంటుల్లో పంచుకుంటా.
చుక్క పొద్దుట నిద్రలేసి చుక్కల ముగ్గులు చేసి చుక్కలే నిన్ను నన్ను చూసి మురిసిపోయాలి నీతో కలిసి నా ఏడు జన్మలు నీకు ఇచ్చుకుంటా, నీ తోడులో నన్ను నీ తెచ్చుకుంటా.
ఈ బుల్లెట్ బండికి వచ్చేదమ్మా కొడు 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 కాని అందాల దునియాని చూపిస్తావా చిక్కు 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 పట్టాలి.
నీ బుల్లెట్ బండికి పచ్చదబా గుడు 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 కానీ అందాల దునియనే చూపిస్తావా చిక్కు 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 వస్తాని.
బుల్లెట్ బండికి వచ్చేదమ్మా చిక్కు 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 కాని అందాల దునియాని చూపిస్తావా చిక్కు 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 పట్టాలి.
భార్య భర్తలు బయలుదేరి గనక నేమి నారింజ నారికేల నారి జామాయిలి తోడు దాటుకుంటా ఒళ్ళో ఓర్మికి వరద మామిళ్ళు దాటుతాను తిరుమందులు వీట తీయని మామిళ్ళు దాటబట్టను. ఇద్దరు భార్య భర్తలు రాను రాను భవనాల వేడికే వచ్చానమ్మా.
తన భార్యను తీసి దాజోల చేతిలో పెట్టిన రాజు మాత్రం సుభసేన రాజు. రాజు మేడవాయ్ దేశ మేడవాయ్ దేవుడు దేవుడు అని గొల్ల కురువలు కుర్ల మంద కోడ కుక్కను తాడుకొని అవని తన్న వేస్తే మంద చుట్టూ కుక్క తిరిగి మంద కావాలి. కానీ దేవుడు దేవుడు అని దేవుళ్ళ చుట్టూ తిప్పుకొచ్చింది నన్ను. రాజు లేదు, రాజు వ్యర్థాలైపోతాడు. తడిపెడి తడిపెడి స్నానం చేసి నిలువ నిలువు కాజలు వచ్చిన పట్టాలు పట్టి కాజలు వచ్చింది. నడుముల్లో ఉన్నది రాజుల కత్తులు రాజా సింహాసనం మీద కూడా రామ రామ రాజ్యం వెళ్తాం, దేవదేవుడు తిరుగుతూ వెళదాం. రాజు సంగతి కచ్చిరికాడ ఉన్నది.
అగో ఏడేడు భవనాల లోపల తల్లి కనుక దేవి సుభద్రాదేవి కచ్చిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగది, సూదిని ముళ్ళ పెడితే తాగది, పందికొక్కులు పాత్ర పెడితే తాగబోదమలా. మరి సురగల్ల దేవుళ్ళ పూజ చేసినందుకు భగవంతుడు మెచ్చి సంతాపనం అడిగట్టానా గడియలు కడతా ఉన్నాయి. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జూలియో, పువ్వుల నిమ్మ జూలియో. ఏ పుట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జూలియో, కాయల నిమ్మ జూలియో. ఒకేసి గడియల్లా ఓంకారించాలే జూలియో, ఓంకారించాలే జూలియో. రెండేసి గడియల్లా రోత పుత్తులే జూలియో, రోత పుత్తులే జూలియో. ఆ తల్లి సుభద్రదేవి కనుకనే విసున్నావా అంటే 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 మూడు గడియల ముద్ద భిన్నం అయితాను, నాలుగు గడియల నవ తందులు వదులుతాయి, ఐదు గడియల్లా అక్కడ ఉన్న పిండలకు దేవచంకరావులు వద్ద ఉన్నాడు. అయ్యో ఆరేడు గడియలు గడతా ఉన్నాయా జూలియో, గడతా ఉన్నాయా జూలియో. తల్లి సుభద్రదేవి కనుక ఏడంత్రాల మాన మీద లేతే కూర్చుంటలేదు, లేత మామిడి కొమ్మ కూర్చుంటే లేత లేదు ఉన్న మామిడి కొమ్మనైనా. ఆనాటి వాళ్ళకేమో పుణ్యాల గడియలాట, మరి ఈనాటి వాళ్లకు బాబాను రవలాలా.